ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనమంతా గాఢ దుఃఖంతో ఒక మహానుభావుడిని స్మరించుకుంటున్నాం. CPI సీనియర్ నేత, మాజీ ఎంపీ సురవరం సుధాకర్ రెడ్డి గారు. 1942-2లో మహబూబ్ నగర్ జిల్లా కొండ్రావుపల్లి గ్రామంలో జన్మించిన ఆయన సాధారణ కుటుంబం నుంచి వెలిగి దేశ రాజకీయాల్లో వెలుగొందారు. ప్రజల కోసం పోరాడే తపనతో కమ్యూనిస్ట్ సిద్ధాంతాన్ని ఆచరణలోకి తెచ్చారు. 2004లో నల్గొండ నియోజకవర్గం నుంచి లోక్సభ సభ్యుడిగా ఎన్నికై రైతుల సమస్యలు, కూలీల హక్కులు, బలహీన వర్గాల సంక్షేమం కోసం స్వరం వినిపించారు. ఆయన రాజకీయమే కాదు, ప్రజా జీవితం కూడా విలువలతో నిండినది. సాధారణ జీవనం, సత్యనిష్ఠ, అచంచల ధైర్యం ఆయన వ్యక్తిత్వానికి ప్రతీకలు. ఈరోజు ఆయన మన మధ్య లేరని చెప్పడం బాధాకరం. కానీ ఆయన ఆలోచనలు, ఆయన పోరాటం, ఆయన చూపిన మార్గం మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. సురవరం సుధాకర్ రెడ్డి గారి సేవలు మన దేశ చరిత్రలో చెరగని ముద్ర వేస్తాయి. ఆయనకు మనమందరం గౌరవప్రదంగా నివాళి అర్పిద్దాం. జోహార్లు సుధాకర్ రెడ్డి గారికి.
అశాస్త్రీయమైన అవగాహన కలిగిన వారు దేశంలో అధికారంలో ఉంటున్నారు. తాజ్మహల్ని కూడా శంకర మందిరం అని చెప్పి పేరు పెడుతున్నారు. డార్విన్ సిద్ధాంతాన్ని కూడా వ్యతిరేకిస్తున్నారు. ఇలాంటి వారి వల్ల దేశానికి నష్టం జరుగుతుంది కనుకనే భారత రాజ్యాంగాన్ని కాపాడగలిగినటువంటి ఒక విశాలమైన ఫ్రంట్, మహాగఠబంధన్ ఇలాంటివి ఏర్పాటు చేయాలి. దాని ద్వారా పోరాటాలు జరపాలి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా IPTA Tirupati YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మా నుండి మరిన్ని తాజా వీడియోలను పొందవచ్చు.